జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ముచ్చింతల్లో హైదరాబాదులో జీయర్ స్వామి వారి ఆశ్రమంలో జరిగే విశేషాలు తెలుసుకుందాము. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ జ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో సమతా కుంభు ఇరవై ఇరవై ఐదు శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్యదేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు తెలుసుకుందాము. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ జరిగే విశేష సేవలేంటో తెలుసుకుందాము. యాగశాల కైంకర్యము, పుష్ప కైంకర్యము, వాహన సేవలు, గరుడ సేవలు, వస్త్ర సమర్పణ, తదియారాధన, తిరుమంజనము, కళ్యాణోత్సవము, సామూహిక అర్చన. గరుడ సేవ పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేడు తారీఖులలో సాయంత్రం ఆరు గంటలకు జరుగుతుంది. మనందరికీ ఈ నూట ఎనిమిది దివ్యదేశాల బ్రహ్మోత్సవాల చూసే భాగ్యాన్ని కలిగించమని భగవంతుణ్ణి కోరుకుందాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.